నమస్తే, welcome to NCN news. నా పేరు సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. టాలీ 6.0పై అవగాహన తప్పనిసరి. NTPCA అధ్యక్షులు KV Ravibabu. టాలీ రెల్ 6.0 వర్షన్పై ప్రతి ఒక్కరికి అవగాహన తప్పనిసరిగా ఉండాలని Nidadavolu tax practitioners and consultants association అధ్యక్షులు కేవీ రవిబాబు తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని the Taluka rice millers association hall నందు టాలీ 6.0 వర్షన్పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా the Taluka rice millers association president Sunkavalli Ramesh, Pachhipulusu Adinarayana, BVK Suman కుమార్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా కేవీ రవిబాబు టాలీ రెల్ 6.0 వెర్షన్ గురించి, జీఎస్టీ మరియు ఇన్కమ్ ట్యాక్స్పై ఈ టాలీ 6.0 వెర్షన్ ఎలా పనిచేస్తుంది అనే అంశంపై పలు సూచనలు, సలహాలు అందించారు. అనంతరం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన వారిని ఘనంగా శాలువాతో సత్కరించి జ్ఞాపికను అందించారు.
NTPCA Nidadavolu tax consultant association tax practitioners వారి ఆధ్వర్యంలో టాలీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నిమిత్తం కార్యక్రమం మా ఆధ్వర్యంలో చేస్తున్న శుభ సందర్భంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు Nidadavolu rice millers association president Sunkal Ramesh గారు మరియు ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున Pachhipulusu Adinarayana గారు మరియు కిరాణా అండ్ జనరల్ మర్చెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా బచ్చి సుమన్ గారు మరియు మా ఏపీటీపీసీఏ స్టేట్ సెక్రటరీ కేవి కోటేశ్వరరావు గారు, మా ఈస్ట్ గోదావరి స్టేట్ ఈసీ మెంబర్ అయిన వడల సుబ్రహ్మణ్యం గారు ఈ కార్యక్రమం వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా సహచర అసోసియేషన్ మెంబర్సు, సహచర అసోసియేషన్, మా చుట్టుపక్కల అసోసియేషన్ మెంబర్స్కు సాదర సుస్వాగతం. ఈరోజు ఈ టాలీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ యొక్క ముఖ్యాంశములు: ఒకటి, బ్యాంక్ అకౌంటెంట్ సోదరులందరూ కూడా బ్యాంక్ స్టేట్మెంటు ఎక్సెల్లో కాపీ అయినా పీడిఎఫ్ కాపీ అయినా సరే టాలీలోకి మెర్జ్ చేసుకుని డేటా ఎంట్రీ సులువు చేసుకునే నిమిత్తం, మరియు అప్కమింగ్ ఏప్రిల్ నుంచి అకౌంటెంట్ సోదరులకి ముఖ్యంగా ఉపయోగపడే HSN summary B2C or B2B నిమిత్తం ముఖ్యంగా ఈ రెండుతో పాటు బల్క్ ఇన్వాయిస్లు, ఎక్కువ ఇన్వాయిస్లు ఉన్న అకౌంటెంట్ సోదరులకి ఈ వచ్చే అప్ టు 6.0లో బల్క్ ఇన్వాయిస్ లోడింగ్ కూడా చాలా సులువుగా చేసుకుంటకు ఈ కార్యక్రమంలో చాలా అప్డేటెడ్ వెర్షన్స్ మీకు ప్రజెంటేషన్ చేయడానికి గుంటూరు నుంచి ఎన్ఐఏ వాళ్ళు వచ్చి మనకి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. ఈ యొక్క అవకాశాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకుని అప్డేట్ అవ్వాల్సిందిగా అకౌంటెంట్ సోదరుని కోరుతున్నాను.